ले लेके आते हैं, ऑलरेडी ले लेके, बकेट ले लेके वहाँ पानी पकड़ने के लिए हाँ, भर रखते हैं। हाँ?
Previous proposal.
Development open cast.
Proposal zero, actual zero. There is no such proposals and lapsed period ఉంది.
గ్రీన్ బెల్ట్లో ఉంది 200.
అది రోడ్ అంటే
మన మైన్స్కి సంబంధించి ఇక్కడ ఏ రకంగా ఎట్లా ఉండాలా అంటే, మనకు ఏ రకంగా అయితే ఇక్కడ పని చేసుకుంటూ ఏవి కూడా ఇబ్బందులు కలగకుండా, ఎవరు కూడా పని చేసేటప్పుడు కూడా సేఫ్టీగా, పద్ధతిగా ఏ రకంగా చేసుకోవాలా, ఏం లేదనే దాని గురించి మనకి ఈరోజు Indian Bureau of Mines తరపు నుంచి సార్ వాళ్ళందరూ వచ్చినారు. సారు మనకి ఏ రకంగా ఉండాలా, ఏం లేదు, ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలో సార్ ఇప్పుడు మీకు అందరికీ తెలియజేస్తారు సార్.
ఇక్కడ ఉండే ప్రసన్న కుమార్ మరియు నాగ సత్యనారాయణకి, అన్ని కార్మికులకి అదే గని సంరక్షణ మరియు ఖనిజ సంరక్షణ వారంతో శుభాకాంక్షలు. మీకు ఇది ఎందుకు వచ్చినామని తెలుసునా? ఎవరైనా చెప్తారా ఎందుకు వచ్చినాము?
సేఫ్టీ గురించి చెప్పండి.
ఆహా, మైన్ సేఫ్టీ కాదు, మైన్ సేఫ్టీ అయిపోయింది.
మా సేఫ్టీ.
గనుల
వర్కర్ సేఫ్టీ కొరకు.
అంటే మైన్స్ ఎన్వైర్న్మెంట్ మరియు ఖనిజ సంరక్షణ, MEMC week అంటారు. ఇది IBM ద్వారా అవుతుంది. సేఫ్టీ వీక్ వచ్చి DGMS ద్వారా అవుతుంది. ఈ IBM ద్వారా అంటే గనుల పర్యావరణ, ఎన్వైర్న్మెంట్. ఎన్వైర్న్మెంట్ అంటే ఏమి? పర్యావరణ అంటే? పర్యావరణ అంటే?
చెప్పండి, మీకు తెలిసింది చెప్పండి, ఏం కాదు.
చెప్పండి, మీకు తెలిసినది మీకు.
మీకు తెలిసింది మాట్లాడవచ్చు.
పర్యావరణ అంటే మీ బాడీ కాకుండా చుట్టూ ఉండేది గాలి, నీళ్ళు, భూమి, చెట్లు, అన్ని పర్యావరణం.
కాలుష్యం. నేల.
ఆ పర్యావరణ సంరక్షణ మనము ఆక్సిజన్ ఎంత తీసుకోవాలా, ఎంత ఉంటుంది గాలిలో? 21% ఉంటుంది. దానికి తక్కువ అవుతూను బతకలేము. ఎప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుంది?
80%.
80% కాదు, 80% చచ్చిపోతాం. 80% ఉండదు, 0.04% అంతే, అంతే గాల్లో ఉంటుంది. మీరు కార్బన్ డైఆక్సైడ్ ఇప్పుడు టిప్పర్ నడుపుతారు, పొగ వస్తుంది, అదేమది? Carbon dioxide.
Carbon
మీరు కారు నడుపుతారు, అది కార్బన్ డైఆక్సైడ్.
పొల్యూషన్.
అన్ని డీజిల్స్ ఏం నడుపుతారు? Carbon dioxide. మళ్ళీ మీరు ఈ మైనింగ్ వల్ల ఇంకేమి ఇంపాక్ట్? మైనింగ్ చేసేప్పుడు అంతా చెట్లు అంతా నరికేస్తారు. ఇది ముందు ఫారెస్ట్గా ఉండొచ్చు, ఇప్పుడు డంప్ వేస్తారు, చెట్లంతా నరికేస్తారు. మరి కార్బన్ డైఆక్సైడ్ పెంచుకొని పోతున్నారు, ఆక్సిజన్ చెట్లు ఏమిస్తుంది?
ఆక్సిజన్.
చెట్లు నరుకుతా పోతే ఏమవుతుంది? ఆక్సిజన్ ఉత్పత్తి తగ్గుతుంది. కార్బన్ డైఆక్సైడ్ మీరు వాడుతున్నారు, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అవుతుంది. అలాగే మీకు ఏమవుతుంది? మీకు తెలుసు, ఢిల్లీ న్యూస్ చూస్తూ ఉంటారు, ఢిల్లీలో ఏమైంది, ఏక్యూఐ ఇంత ఉంది, ఏక్యూఐ 300 పోయింది, 400 పోయింది అంటారు. అంటే ఏమి? ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అని అన్ని కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్ అదంతా వేసి ఒక ఇండెక్స్ అని, అదే ఎక్కువ అయిపోయింది. ఊపిరాడడం కష్టం. ఇంకా 2 నాడు పోతే వాళ్ళు ఊపిరాడేది కష్టమే అయిపోతుంది. ఇప్పుడు మీకు హాయిగా ఉంది, ఓ సరే అక్కడ.
మనం ఇంతకుముందు గనుల పర్యావరణ మరియు ఖనిజ సంరక్షణ వారోత్సవాలు చేసుకునేవాళ్ళం. ఏపీ, తెలంగాణ రెండు కలిసి ఉండేటివి. ఇప్పుడు ఏపీ సపరేట్ అయింది, తెలంగాణ సపరేట్ అయింది. ఇప్పుడు ఏపీలో మన విజయవాడ వచ్చేసి మనకు ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ అనేది సపరేట్గా స్టార్ట్ అయిందండి లాస్ట్ ఇయర్ నుంచి. ఇది మన ఫస్ట్ ఇయర్ అనేది మనం సెలబ్రేట్ చేసుకున్నాం మన ఏపీలో వచ్చిన తర్వాత. ఇదే ఫస్ట్ టైం అనమాట. దీనిలో మీరు పార్టిసిపేట్ చేసినందుకు మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అభినందిస్తున్నాను మా టీం తరఫున. ఇలా మాలాగా టీం అనేది మొత్తం 8 టీమ్స్ ఉన్నాయి. ఇవి డిఫరెంట్ మైన్స్కు వెళ్ళాయి ఏపీ మొత్తంలో. అక్కడ వాళ్ళు కూడా ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క మైన్స్ విజిట్ చేసి అక్కడ ఎలాంటి ఫీచర్స్ అన్నీ ఉన్నాయి, ఎలా ఫాలో అవుతున్నారు ఏంటి మొత్తం అనేది ఒక రిపోర్ట్ తయారు చేసి మనం సబ్మిట్ చేస్తాము. ఇది ఒకరోజు రెండు రోజులు మనం చేసేసినాం అనుకోండి, మర్చిపోతుంటాం. ఒక వన్ వీక్ కంటిన్యూగా మనం చేయడం వల్ల ఇది మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంటుంది. అరే వన్ వీక్ ఇలా చేస్తున్నాము, ఇది ఎందుకో ఏదో పర్పస్లో. ఫస్ట్ డే అనుకోండి మీకు చెప్పాము, మీరు ఏదో చెప్పాడు సార్ చేసేసాము అయిపోయింది అనుకుంటారు. సెకండ్ డే సేమ్ అదే, third day, fourth day, fifth day అంటే అబ్జర్వ్ చేయలేదు అన్న వాళ్ళు కూడా ఈ 5 రోజులు ఎందుకు చేస్తున్నాం, ఏదో ఉంది సంథింగ్ ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్ ఉంటేనే మనకి ఇన్ని రోజులు చేపిస్తున్నారు అనేది ఒక ఐడియా ఉంటుంది. అప్పుడు మీ అందరికీ తెలుస్తుంది. అందుకోసమే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ కండక్ట్ చేయడం అనేది. మేనేజ్మెంట్ ఎంత ఉంటుందో గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసే వాళ్ళు కూడా సేమ్ ఇంత పార్టిసిపేషన్ చేస్తారు కాబట్టి అందరికీ అవగాహన ఉంటుందని చెప్పేసి ప్రతి మైన్స్లో పనిచేసే వర్కర్స్ అందరికీ తెలియాలి, వీళ్ళు ఒక సెలబ్రేషన్ లాగా చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేశారు. ఇది దేశం ముందుకు పోతుంది. ఇప్పుడు మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాం, సిమెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? మైన్స్ నుంచే వస్తుంది. మీరందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మైన్స్లో వర్క్ చేసినందుకు గర్వంగా ఉండాలి మీరు ఫస్ట్. ఇట్లాంటి ఆపర్చునిటీ మనకు వచ్చింది, మైన్స్లో ఉన్నాం మనం, ఒక దేశాన్ని ముందుకు నడపడంలో మన పాత్ర కూడా ఉంది అని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు ఫీల్ కావాలి. ఓకేనా? ఈ మైన్స్ ఎన్విరాన్మెంట్లో మనము ముఖ్య ఉద్దేశం అంటే ఇక్కడున్న ఎన్విరాన్మెంట్లో మనం ఎలా చూసుకోవాలి. ఇక్కడ చూసామండి, డ్రిప్ లైన్ వేశారు, తర్వాత 7.5 బఫర్ జోన్లో మొత్తం ప్లాంటేషన్ ఇస్తున్నారు, వాటర్ ఉంది, ఉన్న కాడికి డస్ట్ సపరేషన్ చేసేదానికి దుమ్ము లేకుండా అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఒక 2 కిలోమీటర్స్ వరకు కొడుతున్నారు. ఇవన్నీ బాగున్నాయి. మిగిలిన వాటర్ కూడా పక్కన ఉన్న అగ్రికల్చర్కి ఇస్తున్నారు, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా అంత మినరల్ కానీ అంత ఏం స్టాక్స్ లేకుండా సపరేట్ డంప్స్ చేస్తున్నారు, దానిపైన చెట్లు వేస్తున్నారు. అది కూడా చాలా బాగుంది. ఇంకా మంచిగా ఎక్కువగా డెవలప్ చేయాలి, ఎన్విరాన్మెంట్ని మనం కాపాడాలి. ఎన్విరాన్మెంట్లో మనకు అన్నీ ఇస్తుంది. ప్రకృతి మనకు కరెక్ట్గా ఉంటే, బ్యాలెన్స్డ్గా ఉంటే మనకు టైం టు వర్షాలు పడతాయి, మనం హ్యాపీగా ఉంటాం, తర్వాత ఎండలు తక్కువ ఉంటాయి. టెంపరేచర్ మీద, వాతావరణం మీద ప్రతి చోట ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి పొల్యూషన్ లేకుండా, డస్ట్ లేకుండా చూసుకోండి. ఇది మీ అందరి ఒక రెస్పాన్సిబిలిటీ. ఇది నేను ఒక్కడే చేయాలన్నా వాడు చేయగల అట్లానేం లేకుండా అందరూ కలిసిమెలిసిగా ఒక యూనిటీగా ఒక టీం లాగా ఉండేసి మీరు ఇది ఇంకా మంచిగా ఉండాలి. ఈ వారం అనేది గుర్తుపెట్టుకోండి. ఈ వారం రోజులు చేస్తున్నామంటే దానికి ఏదో ఒక ఇంపార్టెన్స్ ఉంటేనే చేస్తుంటారు. రోడ్డు భద్రతా వారోత్సవాలను మీరు ఎక్కడైనా బోర్డు చూసింటారు, అది మీరు అవగాహన కోసం. రోడ్లో వెళ్ళేటప్పుడు మనం భద్రంగా ఉండాలి, హెల్మెట్ ఉండాలి.
లైటింగ్ అది ఇండికేటర్స్ అన్నీ ఫాలో కావాలి, ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావాలి అని ఎలా ఉంటుందో మనం కూడా దీన్ని అలాగే మనకున్న ఈ బ్యాలెన్స్డ్ అంతా కూడా మనం మెయింటైన్ చేసేలాగా చూసుకోండి. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ మేనేజ్మెంట్ మైన్స్ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. తప్పకుండా పాటిస్తారని కోరుకుంటున్నాను. ఇంకో
ప్లాస్టిక్ కవర్ దూరం పాడేసి.
सर बाजू सर राइट मिनट उधर की।
అదే లోటాల.
ఇది వేసింది.
సార్, ఇటు చేయండి సార్. సార్, ఇటు చూడండి కొద్దిగా.
చేతి.
ఫిల్ కర్.
ఆడ అదొకటి.
అదే పంపాలా?